వచ్చిన రెండు నెలలకే వరుస దాడులతో అక్రమార్కులను హడలెత్తిస్తున్నారు కోసిగి సెబ్ పోలీసులు. కర్నూలు జిల్లా Kosigi S E B C I Mahaboob Basha, S I Ramesh తమ సిబ్బందితో కలిసి నదీ తీర ప్రాంతాల్లోనూ ప్రధాన కూడల్లోనూ తమ పరిధిలో గల కోసిగి, పెద్దకడబూరు మండలాల అన్ని ప్రాంతాల్లో రాత్రనక పగలనక గస్తీ నిర్వహించి ఇప్పటికే దాదాపు అరవై ఐదు కేసులు నమోదు చేసి అరవై ఆరు మందిని రిమాండ్కు పంపించి పది లక్షల విలువ చేసే కర్ణాటక మద్యాన్ని సీజ్ చేశారు. వీటితో పాటు మూడు పాయింట్ ఐదు లక్షల విలువ చేసే పదిహేడు ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం ద్వారా అక్రమార్కుల కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నారు. ప్రజలంతా అసాంఘిక కార్యక్రమాలు వదిలి సాధారణ జీవనం సాగించాలని పిలుపునిచ్చారు. ఏ రాజకీయ నాయకులు చెప్పినా అక్రమార్కులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని circle inspector Mahaboob Basha, S I Ramesh బాబులు హెచ్చరించారు.
నేను నా పేరు ఎస్ మహబూబ్ బాషా. నేను దాదాపుగా కోసిగి సెబ్ స్టేషన్లో రెండు నెలల నుంచి ఉన్నాను. ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి రిపోర్ట్ చేసుకున్నాము. దాదాపుగా రెండు నెలలు రెండు నెలలు నేను వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేసుకున్నాను.
మీరు ఇక్కడికి కోసిగి మండలంకి మీరు వచ్చిన రెండు నెలల లోపలే చాలా దాడులు చేస్తున్నారు, అక్రమ మద్యంపై కానీ ఇసుకపై కానీ. ఏమన్నా అక్రమ మద్యం తగ్గిందని మీకు అనిపిస్తుందా సార్?
మేము వచ్చి ఇక్కడ దాదాపుగా రెండు నెలలు అవుతా ఉంది. ఎస్పీ జిల్లా అధికారి అయిన ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు, డిఎస్సిఓ గారి ఉత్తర్వు మేరకు, తర్వాత ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఉత్తర్వు మేరకు దాదాపుగా అక్రమ మద్యం పైన, కర్ణాటక నుంచి వచ్చిన మద్యం పైన దాదాపుగా అరవై ఐదు కేసులు పెట్టినాము. అరవై ఆరు అరవై ఆరు మందిని రిమాండ్కి పంపించినాము. తర్వాత దాదాపు మద్యం పద్నాలుగు వందల ముప్పై మూడు లీటర్లు సీజ్ చేసినాము. దాని విలువ దాదాపుగా పది లక్షల పైమాట ఉంటుంది. తర్వాత పదిహేడు టూ వీలర్లు కూడా మేము బుక్ చేయడం జరిగింది. దాదాపు దాని విలువ కూడా మూడున్నర లక్షల పైన ఉంటుంది. దాదాపు నూట అరవై ఐదు బాక్సులు లెక్క ప్రకారము ఒక్కొక్క బాక్సులో నైంటీ నైంటీ సిక్స్ టట్రా ప్యాకెట్లు ఉంటాయి, నైంటీ ఎంఎల్ ఈచ్. పదిహేడు టూ వీలర్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, మునుపటి కన్నా ఇప్పటికీ ఈ ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యం తగ్గిందని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా తగ్గిందండి. ఇంతకుముందు గతంలో ఇన్ని కేసులు పెట్టలేదు. మేము వచ్చిన తర్వాత దాదాపుగా అరవై ఐదు మందిని అరెస్ట్ చేసినాము, అరవై ఐదు కేసులు పెట్టినాము. దాదాపు పది లక్షల పైన కూడా దాని విలువ పది లక్షలు ఉంటుంది. పదిహేడు బండ్లు కూడా బుక్ చేసినాము టూ వీలర్లు, దాని కూడా మూడున్నర లక్షల పైన ఉంటుంది. అప్పటికి ఇప్పటికి చాలా తగ్గిందని భావిస్తున్నాము.
ఇప్పుడు ఇసుక అక్రమ రవాణా ఎక్కువైందని చాలా పత్రికల్లో చూస్తూనే ఉన్నారు, ప్రజల్లో కూడా గుసగుసలు ఉన్నాయి. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
దాదాపు ఇసుక గతంలో ఇక్కడ కోసిగిలో ఎవరు ఇంతవరకు ఇన్ని కేసులు పెట్టలేదు. తర్వాత మేము ఇక్కడ వచ్చినప్పటి నుంచి దాదాపు పదిహేడు ట్రాక్టర్ల మీద కేసు పెట్టినాము. వాళ్ళకి డబ్బులు కూడా కట్టించినాము. తర్వాత వాళ్ళందరికీ హెచ్చరిక చేసినాము, ఇక మీదట మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఇసుక తోలిన ఎడల మీకు కఠినంగా రిమాండ్కి పంపిస్తాము, బండి సీజ్ అయిపోతుంది, మీరు కూడా రిమాండ్ అయిపోతారు. ఈ ఎలక్షన్ పీరియడ్లో ఎటువంటి పరిస్థితులు కూడా బెయిల్ కూడా రాదు అని హెచ్చరించినాము. దాదాపుగా అప్పటికి ఇప్పటికి చాలా తగ్గింది. గతంలో ఎవరు కూడా ఇక్కడ కోసిగిలో ఇన్ని ట్రాక్టర్ల మీద కేసు పెట్టింది లేదు. మేము ఇక్కడ పెట్టినాము, దాదాపు డబ్బులు కూడా కట్టించినాము గవర్నమెంట్కి, చలానా రూపంలో చేరింది. దాదాపుగా అప్పటికి ఇప్పటికి చాలా తగ్గిందని మేము భావిస్తున్నాము. అక్రమంగా తోలే వాళ్ళని దాదాపుగా అరవై మందిని మేము ఇప్పుడు బైండ్ ఓవర్ చేసినాము. ఇది ఇంకా మీదట కూడా బైండ్ ఓవర్లు తప్పకుండా చేస్తాము. బైండ్ ఓవర్ చేసిన తర్వాత తర్వాత మద్యం అమ్మినచ్చు కేసు బుక్ అయితే ఆ డబ్బు కట్టాల, లక్ష కానీ రెండు లక్షలు కానీ ఎంఆర్ఓ దగ్గర ఖచ్చితంగా కట్టిస్తాం, లేదంటే జైలుకి పంపడం అవుతుంది. దాదాపుగా ఇప్పుడు చేసినాము. ఇంకా బైండ్ ఓవర్లు కూడా ఎలక్షన్లో చాలా మందికి చేస్తాము, కఠిన చర్యలు తీసుకుంటాము.
సార్, మీరు చివరిగా మండల ప్రజలకు సమాచారం కానీ సందేశం కానీ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
మండల ప్రజలకు తర్వాత ఈ మద్యం అమ్మకదారులకు మా హెచ్చరిక ఏమంటే సజావుగా ఎలక్షన్ జరగాలని మేము కోరుకుంటున్నాము. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకూడదని, ఎలక్షన్ కోడ్ కింద ఉన్నాము కాబట్టి కఠిన చర్యలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో కఠి మేము కేసు కింద బుక్ చేస్తే రిమాండ్ పోతారు, బెయిల్ కూడా రాదు. ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా అక్రమంగా ఎటువంటి మద్యం కానీ ఎటువంటి ఇసుక కానీ తోలుకోకుండా ఉండాలా. తర్వాత వాళ్ళు సక్రమంగా ఓటు వేయాలని కోరుకుంటున్నాము. ఎటువంటి పరిస్థితులు కూడా కఠినంగా చర్యలు ఉంటాయి. ఏ పార్టీకి కూడా భయపడే సమస్య లేదు. కాబట్టి ప్రజలకు మేము వినయించుకుంటున్నాము, ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని తెలియజేస్తున్నాము.